తెలుసు.
అంటే ఆమెనే ఇప్పుడు గేమింగ్ బాగుందంటారా? బిగ్ బాస్ లో ఎవరి గేమింగ్ గేమింగ్ బాగుందంటారు?
ఒక ఐదుగురు పేర్లు చెప్తాను. ఇమ్మాన్యుల్, ఆయన జెన్యున్ గా ఆడుతున్నాడు, మంచి కామెడీని జనరేట్ చేస్తున్నాడు. అలాగే సుమన్ శెట్టి, ఆయన చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, మీ అందరూ తెలుసు. సినిమా ఇండస్ట్రీలోనే నంది అవార్డులన్నీ అందుకున్న వ్యక్తి. ఆయన స్టార్టింగ్ లో డల్ గా ఉన్నా ఇప్పుడు బాగానే పెర్ఫార్మెన్స్ బాగుంది. ముఖ్యంగా ఆయనకి బయట పబ్లిక్ మనలాంటి వాళ్ళ ఓట్లు బాగా పడుతున్నాయి, రేటింగ్. ఇంకా మళ్ళీ దువ్వాడ మాధురి, ఆమె ఒక ఫైర్ బ్రాండ్ అనమాట. అసలు ఎవరు ఎక్కడ ఏ తప్పు చేసినా కానీ గట్టిగా అరుస్తుంది అనమాట. ఆమె బాగా చేస్తుంది. అలాగే డీమన్ పవన్, ఆయన కూడా బాగా టాస్క్ అన్ని ఆడుతున్నాడు. ఎవరు వెళ్ళకపోతే నాకేంటి అన్నట్టు ఉంటున్నాడు ఆయన. అంటే ఆయన వర్క్ ఏదో ఆయన చేసుకుంటున్నాడు, that is his style. ఇంకా జై జవాన్ జై కిసాన్ పవన్ కళ్యాణ్ కూడా బాగానే ఆడుతున్నాడు. సో వీళ్ళందరూ గేమ్ అయితే నాకు నచ్చింది. టాప్ ఫైవ్ లో ఐదుగురు ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను.
సో
మీ ఫ్రెండ్స్ తనుజాకు సపోర్ట్ చేస్తున్నారు, మరి మీరు తనుజ టాపిక్ తీయట్లేదు.
ఎవరు?
ఉప్పల్ బాలు.
ఆ ఉప్పల్ బాలు ముద్దమందారం అనే సీరియల్లో ఆ తనుజతో, ఆ తను కూడా షీజ్ ఆల్సో గౌడాస్, తనుజ గౌడతో యాక్ట్ చేశాడు. అప్పటి నుండి వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. కానీ ఆయన ఇమ్మాన్యుయల్ కూడా సపోర్ట్ చేస్తుంది. నాకు కన్నడిగస్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు. ఎందుకంటే ఈ మధ్య చూసాం మనం ఓజీ మూవీ పవన్ కళ్యాణ్ గారిది, అక్కడ ఈ సినిమాని బ్యాన్ చేయాలి అని అక్కడ పోస్టర్లు చింపేసి చాలా రాద్ధాంతం చేశారు. అట్లాంటి వాళ్ళకి మనం ఎందుకు సపోర్ట్ చేయాలి? ఈ మధ్యన ఒక కన్నడ మినిస్టర్ అంటున్నాడు, తెలుగు వాళ్ళందరూ నిండిపోయినారట కర్ణాటకలో ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీల్లో, బెంగళూరులో అంటున్నాడు. అసలు మన ఇండస్ట్రీ అంతా నిండిపోయింది కన్నడిగస్తో. మీకు తెలుసు, ఆ రోజుల్లో చూసుకుంటే ఒక జమున, ఒక బి సరోజాదేవి, ఒక సీఎం జయలలిత, ఒక సౌందర్య, ఒక ప్రేమ, ఒక మాలాశ్రీ, ఒక అనుష్క శెట్టి, ఇప్పట్లో ఒక శ్రీలీల, ఒక రష్మిక మందాన, హీరోల్లో సుమన్ గారు, Arjun, Prakash Raj, Upendra, ఎంతమంది రాలేదు.
Last time last time winner కూడా
ఎక్కడ చూసినా వాళ్ళే కదా. ఇందు గలడు అందులో ఏడని సందేహం ఉందంటే టీవీ ఇండస్ట్రీలో వాళ్ళే, ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళే, చివరికి యూట్యూబ్ లో కూడా వాళ్ళే వస్తున్నారు. జబర్దస్త్ యాంకర్లు కూడా వాళ్ళే ఉంటున్నారు.
లాస్ట్ టైం విన్నర్ కూడా ఆయనే కదా.
ఆ last time Bigg Boss eight Telugu winner Nikhil Gowda, ఆయన ఏం ఆడిండు కదా. డాక్టర్ కృష్ణకి ఇస్తే బాగుండేదని నేను అనుకున్నాను. అప్పట్లో కూడా అదే వాయిస్ ఇచ్చాను నేను. వాయి ఇప్పుడు బిగ్ బాస్ అక్కడ చూ- చూడండి, మన తెలుగు వాళ్ళు ఎవరు ఉన్నారేమో.
ఈసారి ఎవరు విన్ అవుతారు విన్ అవుతారు అనుకుంటున్నారు?
మహిళలు రావాలని కోరుకుంటున్నానండి, ఎవరవని. ఎందుకంటే లాస్ట్ టైం మనం చూసుకుంటే చంద్రము చంద్రముఖి అంటాను, సారీ, శ్రీముఖికి సెకండ్ ప్లేస్ వచ్చింది, యాంకర్ శ్రీముఖి. తర్వాత గీతా మాధురి సింగర్ కూడా సెకండ్ ప్లేస్ వచ్చింది. సో ఇప్పుడు ఎవరైనా కానీ ఫస్ట్ ప్లేస్ లో ఒక లేడీ నిలబడాలని నైన్ అయ్యే కదా బిగ్ బాస్ లో, నైన్ లో ఎవరు లేడీస్ విన్ కాలేదు. ఓటీటీలో అయ్యారులే బిందు మాధవి, కానీ ఈ స్ట్రైట్ టీవీలో వచ్చే దాంట్లో అయితే ఎవరు రాలేదు కాబట్టి ఖచ్చితంగా మహిళలు విన్నర్ అవ్వాలని కోరుకుంటున్నాను.
అంటే మహిళలు ఎవరు అనుకుంటారు? రీతు చౌదరియా, లేదంటే తనుజానా, లేదంటే ఆ, మీ మాధుర్య?
కన్నడిగస్ కాదు, తెలుగు వాళ్ళే, తెలుగు వాళ్ళే అవ్వాలి.
తెలుగు వాళ్ళు ఎవరైనా విన్నర్ అవుతారు.
ఎవరైనా తెలుగు వాళ్ళు, ఎనీ లేడీ, అది రీతు చౌదరి అయినా ఓకే, లేకపోతే మాధురి అయినా ఓకే, ఎవరైనా మన తెలుగు వాళ్ళు అవ్వాలి.
మాధురి
గేమ్ గురించి ఏం చెప్తారు? రీతు చౌదరి గేమ్
పాపం దమ్ము శ్రీజ ఉంటే బాగుంది, ఆమెను పీకిస్తారు, ఎందుకు తీస్తారు పాపం. తను బాగా ఆడింది, అన్ఫేర్ ఏంటండి, ఆమె చాలా బాగా గేమ్స్ ఆడింది పాపం.
అన్ఫేర్ అనిపించిందా? అన్ఫేర్ అనిపించిందా?
మంచి లక్ష రూపాయల శాలరీ వదులుకొని వచ్చేసింది, చాలా బాధపడుతుంది ఆమె బయట.
మరి భరణి గారిది ఏమంటారు? ఆయనది అన్ఫేర్ అంటారా?
అంటే ఆయన గేమ్స్ అన్ని డల్ గా ఆడారు. ఆయనకి ఫుల్ గా సపోర్ట్ ఉంది. సాక్షాత్ మెగాస్టార్ చిరంజీవి గారు, నాగబాబు గారు వీళ్ళందరూ కూడా ఆయనకి సపోర్ట్ చేశారు. నాగబాబు గారు కూడా ట్వీట్ చేశారు ఆల్ the best Bharani గారు అని. కానీ ఆయన శివాజీ లాగా పెదరాయుడు లాగా ఉంటారని పెట్టారు. కానీ ఏంటో ఆయనకి నచ్చలేదు ఇదంతా, ఈ రొమాన్స్ ఇవన్నీ ఆయనకి నచ్చలేదేమో. ఆయన కొంచెం లాస్ట్ లో డల్ డల్ అయిపోవడం, ఓటింగ్ లో కూడా డిమ్ అయిపోవడం సో ఆయన బయటకు వెళ్ళిపోయినారు.
రామురాథోడ్ గురించి ఏమంటారు?
ఆయన బాగానే ఆడుతున్నాడు అండి, జెన్యున్ గా ఆడుతున్నాడు. చాలా గ్రేట్ ఆయన. హ్యాట్స్ ఆఫ్ రాము రాథోడ్. ఏంటి ఆయన పాట ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ మిలియన్ అంటే షాక్ అయ్యారంట కదా వాళ్ళు, అలా షాక్ అయ్యాము. చిన్న పాటతో ఒక లంబాడి వ్యక్తి ఇంత క్రేజ్ తెచ్చుకోవడం. మొన్న కూడా గామా అవార్డ్స్ దుబాయ్ లో అందుకున్నాడు. చాలా హ్యాట్స్ ఆఫ్ ఆయనకి. ఆయన కూడా బాగానే ఆడుతున్నాడు.
ఎవరు వీక్ వీకర్ అంటే ఎవరంటారు? అంటే బాగా ఈ ఈ వీక్ ఎలిమినేట్ అవుతారంటే ఎవరి పేరు చెప్తారు?
ఎవరు వీకర్ అని నేను ఎవరు చెప్పను. సంజనాని పంపించేయాలనుకున్నాను, ఎందుకంటే ఆమెకు చిన్న పిల్లలు ఉన్నారు కదా. పిల్లలు నా ఫోర్ మంత్స్ బాయ్ ఉన్నాడు, అలాగే ఫైవ్ ఇయర్స్ బాయ్ ఉన్నాడు. పిల్లలు బాగా ఆమె కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఆమెను బయటికి పంపిస్తే మంచిదని నేనైతే అనుకుంటున్నాను.
అంటే ఆమె గేమ్ ఆడి, అంటే ఆమె వచ్చింది వాళ్ళ పిల్లల కోసం కాదు కదా, గేమ్ ఆడి తను ఫేమ్ అవ్వాలని వచ్చింది.
కన్నడిగాస్ అందరినీ బయటికి పంపించేయాలి. లేదండి, అసలు త్రీ మంత్స్ వేరే దేశాల్లో అయితే కేసు అవుతుంది. చిన్న పిల్లలు వదిలి లోపల తీసుకున్నారు. మన ఇండియాలో.